నెల్లూరు చేపల పులుసు అంటే ఒక స్పెషల్ మార్క్ ఉంది కదా, అందులో వేసే మసాలా ఎలా తయారు చేస్తారో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది చేపల పులుసులోనే కాదు, గుడ్డు పులుసులో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చాలా సింపుల్గా మసాలా ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మసాలా తయారీ చూద్దాము. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఏవైనా పులుసులు చేసుకున్నప్పుడు ఈ మసాలా పొడిని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ స్పూన్ నువ్వులు, వన్ బై ఫోర్ స్పూన్ మెంతులు అంటే కాల స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు. చేపల పులుసుకి ఖచ్చితంగా మిరియాలు వేస్తేనే ఆ నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, చిన్న చెక్క, మూడు లవంగాలు వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా మసాలాల్ని చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను చిన్న మంట మీద పెట్టేసి ఫ్రై చేసేసుకున్నాను. ఇది బాగా రోస్ట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీలో పౌడర్ లాగా పట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అయిన నెల్లూరు స్పెషల్ సీక్రెట్ మసాలా అనేది తయారైపోతుంది. ఇక ఇది ఏ పులుసులో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది కనీసం ఒక నెల అయినా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. Thanks for watching.